నమస్కారం. ఇప్పుడు మనము వేర్లల్లో వేర్లల్లో రోగం ఎలా వస్తుంది, దాన్ని ఎట్లా పసిగట్టాలి? స్టాలన్ రూట్ ఇందా మనం అనుకున్నాం, అది గుంత తయారు చేసి ఆ గుంతలో ఈ గింజ వేసి మొలక వచ్చిన దగ్గర రెయినీ సీజన్లో ఆ ఆ వేర్లన్నీ కూడా నల్లగా అయిపోతాయండి. ఆ నల్లగా అయినప్పుడు అది మూడేళ్ల లోపల మనకి విధంగా ఏదైతే తెంపుతున్నామో వేర్ల నుంచి తెంపి చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అది కనుక నల్లదైందంటే మొత్తం పంటని పాడు చేయడానికి ఆస్కారం ఉంది, ఏ విధంగానూ ఉపయోగపడకుండా ఉంటుంది ఈ నల్లదనం అయితే. తర్వాత రెండోది వచ్చేసి గుర్తు, అంటే మనకు పైన కనిపిస్తుంది కానీ భూమిలో వేర్లు ఎట్లా అవుతున్నాయో మనకు తెలియకపోవడానికి ప్రప్రథమంగా ఆ భూమిలో వేర్లు పాడైపోయాయి అని కారణానికి ప్రప్రథమంగా ఆకులు పూర్తిగా పచ్చదనం అయిపోతాయి. తర్వాత ఆకులేమో మించుకుపోతాయి, అంటే ముడుచుకుపోవడానికి ఆస్కారం. ఆ ముడుచుకుపోయినప్పుడు ప్రప్రథమంగా మనం గుర్తుపట్టడానికి ఈ ఈ ఫ్యూజేషియం విల్ట్ అంటారు. ఫ్యూజేషియం విల్ట్ కనుక దాని అర్థం అది ఏంటంటే వేర్ల వేర్లు పాడయ్యాయి అని తెలవంగానే ఆకు పచ్చదనం వస్తుంది. రెండోది ఏంటంటే అది ముడుచుకుపోతాయి ఆకులు, అది విచ్చుకునే శక్తి దానికి ఉండదు, దాని అంతా కూడా ఎల్లోదనం రావడానికి ఆస్కారం ఉంది. చివరిగా ఆ లీఫ్ అంటే వేరు మొత్తం పాడైపోయింది, ఫంగస్ ఫామ్ అయింది కింద అని తెలుసుకోవడానికి లీఫ్ ఆకు ఆటోమేటిక్గా అది ఆ కొమ్మ నుంచి ఆకు వరకు ఆ తెల్లదనం వచ్చేస్తుంది, అంటే పేల్నెస్ వస్తుంది. పేల్నెస్ అంటే పసుపుదనము, ఒక రంగు మారిపోతుంది. ఆకుపచ్చ నుంచి ఆటోమేటిక్గా వేర్లు, వేరు నుంచి ఆకు, ఆకు కండము, స్టెమ్ము పాడైపోవడానికి ఆస్కారం ఉంది. ఇది దీనికి సంబంధించిన రోగ విశ్లేషణ. దాన్ని మనం ఎలా కాపాడుకోవాలి అంటే దీన్ని మనం ప్రప్రథమంగా చూసుకోవాల్సిన వ్యవహారం. ఆ భూపరీక్ష చేసుకుని దానిలో మనకు చేయవలసిన వేప నూనె, తర్వాత ఇవన్నీ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఇప్పుడు మనకి ఏంటి ఎలా దున్నాలి అనేది విశ్లేషించుకుందాం. దున్నడం నలభై నుంచి అరవై సెంటీమీటర్ల డెప్త్లో దున్నాలి. దున్నితే ఆ మట్టి స్మూత్గా తయారయ్యి ఒక బెడ్డింగ్ లాగా తయారవడానికి ఆస్కారం ఉంది. దాని తర్వాత స్టోలన్, స్టోలన్ అంటే చిన్న గుంతలాగా, ఆ గుంత ఎంతంటే ఐదు నుంచి ఆరు సెంటీమీటర్లు డెప్త్ గుంతే అక్కడ మనకి ఏంటంటే పాకుడు రాకుండా, దానికి వీడింగ్ కాకుండా, అనారోగ్యం కాకుండా ఆ ఆ మొక్క దానిలో ఇంకిపోవడానికి అంటే ఉండిపోవడానికి, అది గింజ అయినా సరే వేర్లైనా సరే అందులో ఉండిపోతుంది. తర్వాత అది రెండు నుంచి మూడు వారాలు, ఏది ఈ పుదీనా మొక్క బయటికి రావడానికి రెండు గింజ నుంచి అయినా లేదంటే మనకి మొక్క వేసిన మొక్కలో దానికి గు గుది రావడానికి రెండు నుంచి మూడు వారాల దాకా సమయం పడుతుంది. అంటే ఏంటంటే ఫస్ట్ మనం దున్నేసి అది నలభై నుంచి అరవై సెంటీమీటర్లు దున్ని ఆ మట్టిని బాగా మెత్తగా, అంటే ఎట్లా అంటే దూది పరుపులాగా తయారు చేసి దాని తర్వాత చిన్న ఇది యాభై ఐదు నుంచి ఆరు సెంటీమీటర్లు డెప్త్లో దాన్ని తవ్వి చిన్న గుంతలాగా తయారు చేసి అందులో గింజలు వేస్తే ఆ గింజలు పైకి రావడానికి ఆ సీడ్లింగ్ అయినా పర్వాలేదు, లే గింజ అయితే మొలక వచ్చి ఆ మొలక మనకి రెండు నుంచి మూడు వారాలు పడుతుంది. అయితే దీనికి సరైన సమయం అంటే ఏ రోజు మనం ఈ పంట వేస్తే చాలా బాగుంటుంది. ఈ మూడు రకాలు peppermint, Japanese mint, spear mint మూడు రకాలు మనం ఫిబ్రవరిలో మాత్రము దానికి చేస్తే చాలా చాలా అభివృద్ధిదాయకము, వ్యవహారం బాగుంటుంది. సరే, దీనికి మనం పం పంపించవలసిన నీరు అంటే నీరు ఏదైతే ఒక్కొక్క మొక్కకి అంటే ఇప్పుడు మొక్క మొక్క మధ్యన ఎంత లేదైనా మనకు ఇంచుమించు పన్నెండు సెంటీమీటర్లు లేదంటే ఒక్క ఫీట్ లోపల గ్యాప్ ఉంటే మంచి గుచ్చులాగా ఆ పంట వస్తుంది. ఎందుకంటే ఇది ఆకుల మీద ఆధారపడింది, కొమ్మ మీద ఆధారపడింది. సో దానివల్ల ఇది ఫిబ్రవరిలో మనం దాన్ని ప్లాన్ చేసుకుంటే దానికి నీరు ఎట్లా పోవాలంటే పది నుంచి పన్నెండు రోజులు, పది రోజులన్నా పన్నెండు రోజులైనా సైమల్టేనియస్గా దానికి సరైన నీరు గనక ప్రవహిస్తే మాత్రము ఈ మొక్కకి చాలా బలంగా ఉంటుంది, అభివృద్ధిదాయకంగా ఉంటుంది, వ్యవహారం బాగుంటుంది. అదే కనుక మళ్ళా చలికాలం అంటే వర్షాకాలము చలికాలం మధ్యన అంటే అక్టోబర్ మాసంలో నాలుగు నుంచి ఆరు సార్లు నీరు వేయాలి. అంటే ఇక్కడ ఫలప్రదంగా పది నుంచి పన్నెండు రోజులు, కొంచెం మెల్లమెల్లగా దానికి తగ్గేటప్పుడు మనకి నాలుగు నుంచి ఆరు ఆరు రోజులు చేసుకుంటే మాత్రము ఇది చాలా చాలా ఉపయోగదాయకము ఈ పంట అభివృద్ధి. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ చూసుకునేది ఏంటంటే దానికి న్యూట్రిషన్ ఎట్లా అంటే ప్రోటీన్స్ ఏ ఏ వనరులు ఖనిజాలు ద్రవాలు తగ్గాయో అది మనం చూద్దాం. నమస్కారం.